హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విపరీతమైనటువంటి ఎండలు కొడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో భానుడు బగబగ మండుతున్నాడని కూడా భావించవచ్చు. సో 12 గంటల నుంచి 3 గంటల లోపు చూసినట్టయితే నిప్పులు కురుస్తున్నాయని చెప్పవచ్చు. సో అటువంటి పరిస్థితులలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కొద్దిమంది ప్రజలలో ఈ సన్ స్ట్రోక్ వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని కూడా వినికిడి వినబడుతుంది. అలాగే ఈ ఎండకు వెళ్తున్న వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ఎండలో ఏమేం చేస్తే మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుందని విషయాలు తెలుసుకోవడం కోసం మనం డాక్టర్ GL బాలకృష్ణ దగ్గర ఉన్నాం. సార్ గతంలో సుమారుగా 20 సంవత్సరాల కాలాల పాటుగా పరకాల పిహెచ్సిలో సూపరింటెండెంట్గా విధులు నిర్వహించారు. అలాగే అత్యంత సీనియర్ డాక్టర్ అని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి బాప్టిస్ట్ మిషన్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. సో నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, మరి ఇప్పుడున్నటువంటి ఈ ఎండ తీవ్రత అంటే సుమారుగా 45 డిగ్రీల శాతం ఎండ తీవ్రంగా ఉంది. సో ఇటువంటి పరిస్థితులలో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
అయితే ఎండల్లో పోతుంటే మనకి ఏమవుతుందంటే 40, 41, 43 దాకా వస్తుంది కాబట్టి మనకు వాటర్ కంటెంట్ బాడీలో స్వెట్ రూపంగా బయటికి వెళ్ళిపోతుంది. దాన్ని సన్ స్ట్రోక్ అంటాము. ఆరు ఎండవడానికి తెలుగులో అంటారు, ఎండవడగొట్టు. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ స్వెట్లో ఇవి మనకు బాడీలో కొంచెం సోడియము, పొటాషియము, క్లోరైడ్స్ అని ఉంటాయి. ఇవి కూడా పోతాయి. పోవటం వల్ల పొటాషియం పోయిందనుకో హార్ట్ మీద ఎఫెక్ట్ పడే ఉంటుంది, డెఫినెట్గా హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకొరకు ఎండలో మిడ్ డేలో మీరు బయటికి వెళ్ళకూడదు. సాధ్యమైనంత వరకు పోయింది మంచిది. పోతే మాత్రం కొన్ని మనము జాగ్రత్తలు పాటించాలా. అలాంటిది ఏంటి, మనం గొడుగు తీసుకెళ్ళాలా, లేకపోతే ఒక 1 అవర్ మీరు పని చేసినప్పుడు కనీసం మళ్ళీ రెస్ట్ తీసుకొని నీడకు పోయి మళ్ళీ కొంచెము బ్యాలెన్స్ అయిన తర్వాత మళ్ళీ పని చేసుకోవాలా. పనిలో ఉన్నప్పుడు స్వెట్టింగ్ బాగా పోతుంది కాబట్టి మీరు వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలా. 3 లీటర్ల దాకా తీసుకోవచ్చు మనము. మీరు వాటర్ తీసుకొని కంపల్సరీ వాటర్ తీసుకొని పోవాలా. పరిశుభ్రమైన వాటర్ అయితే మళ్ళీ విరోచనాలు అవుతాయి, వాంతులు అయితే ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటర్ కూడా శుభ్రమైన తీసుకుంటే మీకు సేవ్ అవుతుంది. నెంబర్ 1. నెంబర్ 2, మనం కోకోనట్ వాటర్ కూడా తీసుకుంటే కూడా పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో పోయింది మనం రికూప్ చేసుకోవచ్చు, అట్లా తీసుకోవచ్చు. మరి ఓరోసాల్ పాకెట్స్ కూడా దొరుకుతాయి షాపు, అది కూడా తీసుకొని తాగొచ్చు. తీసుకుంటే మనకు మన యొక్క పోయిన డిహైడ్రేషన్ మనం రికూప్ చేసుకోవచ్చు. ఎంత మంచిగా వాటర్ తాగితే అంత మంచిది. వాటర్ తాగితే మనకు పోయింది వచ్చేసి మనకు డిహైడ్రేషన్ పోకుండా, డిహైడ్రేషన్ పోతే బాడీలో ఏమాత్రం అది ఉండదు. మనం టెస్ట్ చేస్తే నోరు ఎండుకపోయి ఉంటుంది, మనకు చర్మం అంతా ఇట్లా ముడతలు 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 అయిపోయి ఉంటుంది. కాబట్టి అది సైన్ ఆఫ్ డిహైడ్రేషన్. దానికి ఇమీడియట్ మేము హాస్పిటల్కి వస్తే ఐవీ ఫ్లూయిడ్స్ అని నార్మల్ సెలైన్ అయితే ఏది ఉంటుందో అదే పోయిందని ఎక్కించి బాగా చేస్తుంటాము.
హాస్పిటల్లో అందుబాటు లేదంటే కొబ్బరి నీళ్ళు మనకు అందుబాటులో కొబ్బరి నీళ్ళు తాగించాలా, ఆర్ఎల్స్ మనము వాటర్లో కొంచెం ఉప్పు కానీ షుగర్ కానీ వేసి కలిపి ఒక గ్లాసులో వేసి తాగిస్తే రికూప్ అయిపోతుంది. అలాంటివి చేయొచ్చు. అది అయిపోయినాక ఇంకా తగ్గకుంటే మీరు హాస్పిటల్ దగ్గర ఉంటే ఏ పిఎస్సి కానీ అక్కడ పోతే ఇమీడియట్గా డిహైడ్రేషన్ అంటే లాస్ ఆఫ్ వాటర్ పోయి మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గిపోయిందంటే అన్నిటి కూడా ఇటు బ్లడ్ దానిలో కూడా అన్నిటిలో కూడా ప్రాబ్లం వస్తుంది. అందుకొరకే మనం అది రీకూప్ చేసుకోవడానికి నార్మల్ సెలైన్ ఉంటుంది, ఎక్కించి మనం నార్మల్ చేస్తాం.
సో ఇది ఈ ఎండలకి వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా ఉండాలని, అలాగే ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినట్టయితే తగు జాగ్రత్తలు తీసుకుంటేనే బాగుంటుంది అని మనకు డాక్టర్ బాలకృష్ణ గారు తెలియజేస్తున్నారు. So thank you, thank you one and all. Please subscribe my channel.